రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది. అంటే ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ దొరి ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు eighteen hundred crores two thousand crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? పదహైదు రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things? ఎవరైతే రాలేని వాళ్ళకు మనం ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్స్
బెడ్ రిడెన్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు సార్. బెడ్ రిడెన్ ముసలి వాళ్ళకి.
అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి, ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు. ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్, రాష్ట్రం మీద డెట్, తర్వాత వీళ్ళ ఇష్ట ప్రకారం చేయడం. అదే వెహికల్స్ లో రీసైక్లింగ్ పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడే మన వాడు చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు, Civil Supplies Corporation, Rice Millers Association, M L A, port M L A. Where are you going? అంటే దొంగ చేతుల్లోకి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్, లేకపోతే మనమే సపోర్ట్ చేసాం. దీంతో క్లియర్ గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్, రీసైక్లింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything. These my observations. కాబట్టి ఆల్ కలెక్టర్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి. నేను ముందే చెప్పాను, it is inspiring job for you. ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది. రైల్వే క్రాసింగ్ అవన్నీ ఫోకస్ చేసినట్లేరు, బీ క్లియర్. రైల్వే క్రాసింగ్ కానీ ఫ్లైఓవర్స్ కానీ ఇవి చాలా పెండింగ్ ఉన్నాయి, అది ఎక్కడ రాలేదు, అవి కూడా తీసుకొని వర్కౌట్ చేయండి. What is the reason అని ఇక్కడ కొన్ని some more focus points I want to place before you. ఎందుకంటే twenty six percent G S D P contribution from industry. Industry రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లింక్డ్ కాబట్టి రోడ్స్ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. ఇంత మునుపు ఎప్పుడు కూడా ఆరు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో four years ease of doing business we are number one. First year మాత్రం నెంబర్ టూలో ఉన్నాం. దానికే స్పెషల్ పోర్టల్ కూడా తీసుకొచ్చాం, స్టాండర్డైజేషన్ పెట్టాం, డీమ్డ్ క్లియరెన్స్ కూడా పెట్టాం, so that everybody has to work within the time అని. ఇక్కడ ఫారెస్ట్ లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి, ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు. మీరు ఎట్లుంటారంటే, అడవుల్ని నరికేస్తా ఉంటే, అడవుల్ని తవ్వుకుపోతా ఉంటే గమనున్నారు. ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు. This is where అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ. అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్ గా you review, Chiranjeevi, and then get it done. రెండోది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైట్స్ కి ఇచ్చేశారు. ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు కానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి, పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రియలైజేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. కొన్ని ఏపీఐఐసి కూడా గ్రాబింగ్ జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, all collector should be very firm and protect that land. That is where employment generation main గా చాలా మంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో. If necessary, we'll go for solar ఎనర్జీకి. అవసరమైతే మంచి ఇది దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటూ లైన్స్ వేసుకోవచ్చు. అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్ లో సోలార్ ఎనర్జీ కనిపోతే it will help us. అది కూడా వర్కౌట్ చేయండి. నేను నేను పోతే మడకశిర ఏరియాలో they are prepared to give four thousand acres, five thousand acres chunk. అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి. అదే మాదిరిగా పోర్ట్స్, మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు. ఐదేళ్లు లేట్ చేశారు. P P P is a tested model. Government ఎక్కడ డబ్బులు ఇస్తాం? గవర్నమెంట్ గ్యారంటీలు ఎక్కడ ఇస్తాం? అనవసరంగా తీసుకొచ్చారు. ఇప్పుడు నేను వెనక్కి పోతే అటు ఇటు కాకుండా పోతుంది. First of all, I want to complete the project. వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. In the interest of the state, we are moving forward. We want to complete all projects. ఏవైతే పోర్ట్లు ఉన్నాయో, మూడు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి. ఫిషింగ్ హార్బర్స్ తొమ్మిది ఉన్నాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి, నాలుగు వస్తున్నాయి, ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ. ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునేదానికి మనం ఇది చేయాలి. ఎయిర్పోర్ట్స్ కూడా ఏడు ఉన్నాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి. ఇంకొక మూడు కొత్తగా వస్తాయి, అవి కూడా మీరు ఇది చేస్తే, క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి. ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి రెండు మనం యాడ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. లాజిస్టిక్స్ లో one of the best state on East Coast. ఇక్కడ గాని మనం గాని ల్యాండ్ గా నుండి ఇండస్ట్రియలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రియలైజేషన్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. దీని మీద మీరు is of doing business లో నెంబర్ వన్ ఉండాలి, ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి.